గోదావరిఖని గాంధీనగర్ నూరాని మదర్సా నుండి మహమ్మద్ ప్రవక్త సల్లేవాలే వసల్లం జన్మదినం మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా ఆదివారం గోదావరిఖని పట్టణంలో భారీ ఊరేగింపు చేపట్టారు. ఈ మేరకు తంజీం అహిలే సున్నత్ వల్ జమాత్ కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని గాంధీనగర్, కళ్యాణ్ నగర్, రీగల్ షూమార్ట్ మీదుగా చౌరస్తా వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరిఖని చౌరస్తాలో జరిగిన సమావేశంలో మౌలానా మహమ్మద్ నసీర్ మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త ఐకమత్యం, సోదరభావం, ధర్మ మార్గంలో నడవడం, జీవన విధానంపై చేసిన మార్గదర్శనం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. తంజీం ప్రధాన కార్యదర్శి షేక్ హాజీ అలీ మాట్లాడుతూ ప్రవక్త చూపిన మార్గంలో నడవాలని, ప్రవక్త ఒక ముస్లింలకే కాదు ఆయన ప్రపంచం మొత్తానికి ఆదర్శప్రాయంగా నిలిచారని చెప్పారు. ప్రవక్త అనంత కరుణామయుడని, విశ్వశాంతి నిమిత్తం అల్లాహ్ ప్రవక్తను ఆఖరి ప్రవక్తగా ఎంపిక చేసినట్లు చెప్పారు.
జమాత్ తరఫున మిలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క దినో దినోత్సవం సందర్భంగా ఇది ఐదో తారీఖు తీయవలసిన ఉండే, దీన్ని పోస్ట్ పోన్ చేసి వినాయక చవితి ఉంది కాబట్టి ఆ రోజును మమ్మ- మేము పోస్ట్ పోన్ చేసి పద్నాలుగో తారీఖు రోజు మహమ్మదీయ జుల్సు తీయడం జరుగుతుంది. ఈ జుల్సు లోపల అందరూ కలిసిమెలిసి ఉండాలని మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆదేశం. మనం అందరినీ ప్రేమించాలి, అందరితోని సమానం ఉండాలి, ఏ దేశంలో అయితే ఉంటామో ఆ దేశాన్ని ప్రేమించాలి అనేది ఆయన బోధన, ఆయన సందేశం. కాబట్టి మనం ఉండేది అందరితో కలిసిమెలిసి ఉండాలని మేము అందరికీ, మా ముస్లిం సోదరులందరికీ, మా యువకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. తంజీం అహ్లే సున్నతుల్ జమాత్ ప్రతి సంవత్సరం ఎలా అయితే తీస్తున్నామో ఈ సంవత్సరం కూడా మొహమ్మద్ జుల్స్ తీస్తున్నాము.
हैं कि मेरे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम बारह रबी नूर को इस दुनिया में तशरीफ लाए तो पूरी कायनात के लिए रहमत बन करके आए, सारे जहान के लिए अल्लाह ने उनको रहमत बना करके भेजा। यही पैगाम लेकर के आज हम जुलूस मोहम्मदी निकाल रहे हैं। इस्लाम जिंदाबाद, पाइंदाबाद, तंजीम अहले सुन्नत वल जमात।
ఈ కార్యక్రమంలో తంజీం అధ్యక్షులు మహమ్మద్ షరీఫ్, ఉపాధ్యక్షులు ఉమర్, సయ్యద్ హబీబ్, గులాం సాబ్రీ, సంయుక్త కార్యదర్శులు గౌస్ బేగ్, కలీం సాబ్రీ, నాయకులు నజీముద్దీన్, వివిధ మసీదు కమిటీల అధ్యక్షులు షేక్ అలీ, రియాజ్ బేగ్, ముబీన్, సయ్యద్ జానీ, కాసిం, లియాఖత్ అలీబేగ్, మీర్ జాకిర్, హుస్సేన్ బాజీ, జానియార్స్, సర్వర్ హుస్సేన్, మౌలానా బద్రుద్దీన్, మౌలానా హబీబుల్ రెహమాన్, మౌలానా అక్బర్, గౌస్, అస్లం, ఫుర్ఖాన్, అజ్మద్ బేగ్, సర్దార్, ఆగ్రతాజ్, మీర్ ఫయాజ్, మోయిన్, ఖాజా హుస్సేన్, ఖాజా గయాసుద్దీన్, మహమ్మద్ అఫ్రీద్ చిస్తీ, అన్వర్, నిశాంత్, నాజిం తదితరులు పాల్గొన్నారు.